తండ్రి అయిన దేవునికి నా కృతజ్ఞతాస్తుతులు. అలాగే ఈ సమయంలో వాక్యాన్ని మరొక పర్యాయము మీతో వివరించడానికి నాకు అవకాశం ఇచ్చినటువంటి ఆ దేవాది దేవునికి మరొక పర్యాయము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో మనము వాక్య భాగాన్ని ప్రారంభించుకుందామండి. మనము ఆలోచన చేస్తున్నటువంటి అంశము లోతు భార్యను గూర్చి ఆలోచన చేస్తూ ఉన్నాము. ప్రియ దేవుని వారులారా, లోతు భార్యను గూర్చి మనము ఏం ఆలోచన చేయబోతున్నాము అని ఆలోచన చేస్తే, సోదొమ గో్మొర ప్రాంతము పాపముతోనూ దుష్టత్వంతోనూ వ్యభిచారంతోనూ జారత్వంతోనూ నిండిపోయి ఉన్నటువంటి పరిస్థితుల్లో అదే ప్రాంతంలో నివసిస్తున్నటువంటి లోతు, లోతు భార్య, లోతు కుమార్తెలు ఎలా ఉన్నారు అనే దానిని మనము చూస్తే, ఈ దినము మనము చేసే ఆలోచన లోతు భార్యను కాబట్టి అదే ప్రాంతంలో ఉంటూ కూడా ఆవిడ ఎలా ఉంది అని అంటే, ఆ పాపానికి దుష్టత్వానికి లోబడకుండా భర్తకే లోబడి ఆ పాపము దరిదాపులకు చేరకుండా తన ఇరువురి కుమార్తెలను కూడా ఆవిడ ఎలా పెంచింది అని అంటే తండ్రికి విధేయులుగా పెంచింది. ఆవిడ భర్తకు విధేయురాలుగా ఉంటూ ఇద్దరు కుమార్తెల్ని ఎలా పెంచింది అని అంటే తన తండ్రి అయిన లోతుకి విధేయులుగా పెంచినట్లుగా మనము చూడగలము. ప్రియ దేవుని వారులారా, ఇంకా ఆవిడ గురించి మనం ఆలోచన చేస్తే మొదట అబ్రహాము గారి దగ్గరికి ఇద్దరు వ్యక్తులు అంటే దేవదూతలు ఆయన దగ్గరికి వెళ్ళిన తర్వాత, ఆయన ఆతిథ్యం ఇచ్చిన తర్వాత లోతు దగ్గరికి వెళుతున్నాం, ఆ ప్రాంతంలో ఏం జరుగుతుందో చెప్పిన తర్వాత అబ్రహాము గారు అడుగుతారు, ఏం అడుగుతారు ఆ విషయాలన్నీ ముందు భాగంలో మనం చూసామండి. అయితే ఇప్పుడు మనము చూసే దానిలో లోతు గారి కుటుంబం దగ్గరకు వచ్చేసరికి అబ్రహాము గారి కుటుంబం దగ్గర అబ్రహాము గారు వారికి ఆతిథ్యం ఇస్తానని చెప్పి ఇంటికి తీసుకెళ్తే అబ్రహాము గారు భార్య సేవ చేసినట్లుగా, అలాగే అబ్రహాము గారు చేసినట్లుగా తన పనివారందరూ చేసినట్లుగా చూస్తాము. అయితే ఇక్కడికి వచ్చేసరికి లోతు ఒక్కడే వచ్చిన దేవదూతలకు ఆతిథ్యము చేసే పనిలో ఉన్నాడు. మిగిలిన వారు అంటే తన భార్య వారు సహకరించలేదు, లోతే అన్నీ చేసి పెట్టాడు ఆ దేవదూతలకని కొంతమంది చెబుతున్నారని. ఉదాహరణకు ఇక్కడ మనం ఆ వచనాన్ని చదువుకుని ఆలోచన చేద్దాం. ఆదికాండ గ్రంథము 19వ అధ్యాయము 4వ వచనం చదివితే,
వారు పండుకొనక
చదవండి. ఇంకా పై వచనం 3వ వచనం చదవండి.
అయినను అతడు మిక్కిలి బలవంతము చేసినప్పుడు
అయినను అతడు మిక్కిలి బలవంతము చేసినప్పుడు, ఎవరినంటే దేవదూతల్ని మేము ఎక్కడుంటామంటున్నారు అని అంటే నడివీధిలోనే ఈ రాత్రి వెళ్ళబుచ్చుతాం, మీ ఇంటికి రామన్నప్పుడు అలా కాదు అని చెప్పి లోతు గారు బలవంతం చేస్తారండి. చేసినప్పుడు చదవండి.
వారు అతని తట్టు తిరిగి
వారు అతని తట్టు తిరిగి అతని ఇంట ప్రవేశించిరి.
ఇంట ప్రవేశించిరి. అతడు వారికి విందు చేసి
అతడు వారికి విందు చేసి పొంగని రొట్టెలు కాల్చగా వారు భోజనము చేసిరి.
పొంగని రొట్టెలు కాల్చగా వారు భోజనము చేసి.
ఇక్కడ ఎవరు చేశారని ఉందండి? భార్య చేశాడనా, కూతురు చేసిందనా, లేక లోతు గారు చేశారని ఉందా అని అంటే లోతు గారు చేశారని ఉంది. కాబట్టి భార్య ఏమీ చేయలేదు. ప్రారంభము నుండి కూడా ఆవిడ ఎటువంటిది అని అంటే ఇటువంటి స్థితిలోనే ఉంది అని అంటున్నారండి. మొదటి స్థితి ఎలా ఉంది లోతు గారి భార్యదంటే చూసాం కదండి మనం. తన కుమార్తెలను తన తండ్రి అయిన లోతుకి విధేయులుగా పెంచింది. ఎక్కడున్నారండి? సొదొమ గొమొర్రా పాపముతో దుష్టత్వంతో నిండిపోయిన ప్రాంతంలో ఉండి కూడా ఆమె తన భర్తకు విధేయురాలుగా ఉండి తన కుమార్తెలను కూడా విధేయురాలుగా పెంచింది. అవునా కదండి? కానీ ఇక్కడ అందరూ అనుకుంటున్నట్లుగా ఆవిడ ఏ సహాయము చేయలేదా? అబ్రహాము గారి భార్య, అబ్రహాము గారి పనివారు మాత్రమే చేశారా? చూడండి, ఇక్కడ అబ్రహాము గారి దగ్గర కూడా జస్ట్ ఒక విషయాన్ని మనం ఆలోచన చేయడం కోసం చూద్దాం. 18వ అధ్యాయము 6వ వచనం నుంచి చదివితే,
అబ్రహాము గుడారంలో నున్న శారా యొద్దకు త్వరగా వెళ్ళి,
అబ్రహాము గుడారమునొద్దన్న శారా యొద్దకు త్వరగా వెళ్ళి,
నీవు త్వరపడి 3 మానికల మెత్తల పిండి తెచ్చి
నీవు త్వరపడి 3 మానికల మెత్తని పిండి తెచ్చి పిసికి రొట్టెలు చేయమని చెప్పాను.
పిసికి రొట్టెలు చేయమని చెప్పెను.
అంటే ఇక్కడేమో రొట్టెలు అబ్రహాము గారి భార్య చేయమన్నట్టు చెప్పాడు, కానీ ఇక్కడేమో లోతు గారే చేస్తున్నట్లుగా ఉంది కదా అని అంటున్నారండి. మనకు బైబిల్లో ముఖ్యమైన భాగం ఏదో అది మాత్రమే దేవుడు రాయించాడండి. మొత్తం అంతా రాయిస్తే భూలోకమైనను చాలదని యోహాను సువార్తలో మనం ఆఖరి అధ్యాయంలో చూస్తాం. అవునండి, యోహాను సువార్త లాస్ట్ అధ్యాయంలో ఉంటుంది, ఇప్పుడు అది చదవవసరం లేదు. అయితే ఇక్కడ లోతు గారి భార్యకు చెప్పకుండా లోతే వండాడు, వండి పెట్టాడు అని చెప్పి అందరూ అంటున్నారండి చాలా వరకు. ఇది బైబిల్ ఆలోచన చేయని వారు. ఉదాహరణకు మనం ఆలోచన చేస్తే ఏ భార్య అయితే ఇతరులకు సహాయము చేయడానికి ఇష్టపడదో అతని భర్తను కూడా ఆమె చేయనివ్వదండి. ఉదాహరణకు బైబిల్లో ఒక అత్యంత ఘోరమైన స్త్రీగా మనం యెజబెలును చూస్తాం. ఆవిడ దేవునికి ఆరాధనను చెయ్యలేదు. ఆమె యొక్క భర్త అయినటువంటి ఆహాబును కూడా సంపూర్ణమైన ఆరాధనను దేవునికి చేయనివ్వలేదండి. ఇక్కడ వండనని చెప్పే భార్య తన భర్తను వండనిస్తుందా అంటే, ఆతిథ్యం ఇవ్వనటువంటి అతని భార్య తన భర్తను ఆతిథ్యం ఇవ్వనిస్తుందంటే ఇవ్వనివ్వదండి. అవునా కదా?
అవునా కాదండి? కానీ ఇక్కడ లోతు గారు ఆతిథ్యం ఇచ్చారంటే ఆమె భార్య కూడా దానిలో ఉందండి, పాత్ర ఉంది. అదే ఉంది అనడానికి ఏమైనా రుజువులు ఉన్నాయని అంటే ఇక్కడ మనం అబ్రహాము గారి కుటుంబాన్ని చూసాం, లోతు గారి కుటుంబాన్ని చూసాం, ఆతిథ్యం ఇచ్చారని. అది హెబ్రీ పత్రిక 13వ అధ్యాయంలో ఏముంటుందో ఒకసారి మనం ఆలోచన చేద్దాం. ప్రియ దేవుని వారులారా,
సహోదర ప్రేమ నిరవధంగా ఉండనీయుడి, ఆతిథ్యము చేయ మరవకుడి.
సహోదర ప్రేమ నిలవరముగా ఉండనీయుడి, ఆతిథ్యము చేయ మరవకుడి, దాని వలన కొందరు ఎరుగకయే దేవదూతలకు ఆతిథ్యము చేసిరి.
దాని వలన కొందరు ఎరుగకయే దేవదూతలకు ఆతిథ్యము చేసిరి.
కొందరు అని ఉంది. కొందరు ఎవరండి? కొందరు అంటే ఎవరు? ఎంతమందిని కొందరు అని పిలవచ్చు? అబ్రహాము గారు లోతే ఇచ్చారు అని బైబిల్లో ఎక్కువ చదువుతాం. ఇద్దరిని అసలు కొందరు అనే మాట ఇద్దరు కనిపిస్తే ఎవరైనా అంటారండి? ఎక్కడైనా దూరంగా ఒక ఇద్దరు కనిపించారు, ఏంటి అక్కడ చాలామంది జనం ఉన్నారు అనడానికి ఇద్దరు ముగ్గురు ఒక ఐదుగురి కంటే ఎక్కువ ఉంటే ఒకవేళ అలా అనే అవకాశం ఉంటుందండి. కొందరు అనే మాట దగ్గర ఎవరెవరు అని అంటే అబ్రహాము గారు, అతని భార్య, అతని పనివారు కూడా ఇందులో సహాయం చేశారండి. అలాగే లోతు గారి దగ్గర ఎవరెవరు చేస్తారు అని అంటే లోతు, అతని భార్య, అతని కుమార్తెలు, అతని పనివారు కూడా చేసి ఉంటారండి. అవునా కదా? సహాయం. అవునండి. ఇక్కడ భార్య ఉందా లేదా? కొందరు అన్నారంటే ఖచ్చితంగా ఉంటుంది. ప్రియ దేవుని వారులారా, మనం ఆలోచన చేయవలసిన విషయము ఇదే. ఇంకా ఈ భార్య అయినటువంటి లోతు భార్య అయినటువంటి ఈవిడ ఎటువంటి స్త్రీ అని ఆలోచన చేస్తే, ఇప్పుడు లోతు గారింటికి వచ్చినటువంటి దేవదూతలు గూర్చి ఆ ప్రాంతంలో ఉన్న బాలురు వృద్ధులు వచ్చి వారిని బయటికి పంపించండి, వారితో మేము చెడ్డ కార్యము చేయాలనుకుంటున్నాము అన్నప్పుడు లోతు గారు ఏమంటారండి? మీకు ఇష్టమైతే నాకు ఇద్దరు కుమార్తెలు, పురుషుడిని కూడనటువంటి కుమార్తెలు ఉన్నారు, వారిని సెలవైతే వారిని తీసుకుని వెళ్ళి మీ మనసుకు నచ్చినట్లు చేయండి అని చెప్పినప్పుడు భార్య అక్కడే ఉన్నది కదండి. భార్య ఏమని ఉండాలి? అసలు నీవు తండ్రివేనా? ఈరోజు నీ కుమార్తెలను అలాగ పంపించేస్తున్నావు, రేపు ఎవరైనా వస్తే నన్ను కూడా పంపించేస్తావేమో అని అనాలి కదండి ఆవిడ అన్నదండి. ఎందుకనంటే ముందు ఎవరి జీవితాన్ని చూసుంటుందండి? అబ్రహాము జీవితాన్ని. శారా కూడా అలాగే ఐగుప్తుకు వెళ్ళినప్పుడు శారాని తీసుకుని ఆ ఫరో రాజు వెళ్ళిపోయినప్పుడు ఆ ఫరో కుటుంబానికి దేవుడు ఏం చేశాడండి? ఇక్కడ కూడా అదే చేస్తాడని ఈ లోతు భార్యకు కూడా తెలుసండి. లోతు భార్య జీవితం ప్రారంభం నుంచి ఎలా ఉంది అని అంటే మంచిగానే ఉంది. అవునా అండి? ఒకవేళ కొంతమంది బైబిల్ తెలియనటువంటి వ్యక్తులు అంటున్నట్లుగా లోతు భార్య మంచిది కాకపోతే బయటికి వచ్చే అవకాశం ఉంటుందండి.
వచ్చే అవకాశం ఉంటుంది. ఎక్కడి నుంచి? సోదొమ గో్మొర ప్రాంతము నుండి ఆవిడ బయటికి రాదు అసలు అక్కడి నుంచి. మరి బయటికి రానటువంటి ఆవిడను, అటువంటి మనసుంటే ఆవిడని దేవదూతలన్నా బయటికి లాగుతారా? ఎందుకు? ఈవిడ మేము ఇంటికి వస్తే ఈవిడ మాకు కనీసం ఆతిథ్యం ఇవ్వలేదు, ఈమె భర్తే ఇచ్చాడు మాకు, ఇవన్నీ రొట్టెలు చేసి పెట్టాడు అని చెప్పి ఆ దేవదూతలు కూడా ఆమె చెయ్యించుకుని బయటకు లాగే పరిస్థితి ఉంటుందండి. కావాలంటే ఆ వచనం చదవండి. ఇదే ఆదికాండ గ్రంథము 19వ అధ్యాయము 16వ వచనం చదవండి.
లోతు అతడు తడువు చేసెను.
అతడు తడవు చేసెను,
అప్పుడు అతని మీద
అప్పుడు అతని మీద
యెహోవా కనికరపడుట వలన
యెహోవా కనికర పడుట వలన
ఆ మనుషులు అతని చేతిని
ఆ మనుషు, 15 నుంచి చదవండి, బాగుంటుంది.
తెల్లవారినప్పుడు ఆ దూతలు లోతును త్వరపెట్టి,
తెల్లవారినప్పుడు ఆ దూతలు లోతును త్వరపెట్టి, లెమ్ము,
లెమ్ము, ఈ ఊరి దోషశిక్షలో నశించిపోకుండా
ఈ ఊరి దోష శిక్షలో నశించిపోకుము,
నీ భార్యను ఇక్కడనున్న నీ ఇద్దరు కుమార్తెలను,
ఈ ఊరి దోష శిక్షలో నశించిపోకుము అని అంటున్నారు కదండి దేవదూతలు. అంటే ఆ ఊరు దోషముతో నిండిపోయి ఉంది. ఈవిడలో కూడా దోషం ఉంటే ఈవిడ కూడా దోషంతో నిండిపోయేది కదండి. ఇక్కడ పర్టికులర్గా ఆమె పేరు ఎందుకు పేరు అంటే భార్య అని, ఆమె పేరు ఎందుకు ప్రస్తావిస్తున్నారండి చదవండి ఇంకా.
నీ భార్యను ఇక్కడనున్న నీ ఇద్దరు కుమార్తెలను
నీ భార్యను ఇక్కడనున్న నీ ఇద్దరు కుమార్తెలను తీసుకుని రమ్మని చెప్పిరి.
తీసుకుని రమ్మని అతడు తడవు చేసెను.
అతడు తడవు చేసెను.
అప్పుడు అతని మీద యెహోవా కనికరపడుట వలన
అప్పుడు అతని మీద యెహోవా కనికర పడుట వలన ఆ మనుషులు అతని చేతిని, అతని భార్య చేతిని, ఆ ఇద్దరు కుమార్తెల చేతులను పట్టుకొని వెలుపలకి తీసుకొని వచ్చి ఆ ఊరి బయట ఉంచిరి.
ఆ మనుషులు అతని చేతిని, అతని భార్య చేతిని, ఆ ఇద్దరి కుమార్తెల చేతులను వెలుపలికి తీసుకుని వచ్చి ఆ ఊరి బయట ఉంచిరి.
అవునండి, ఆ ఊరు బయట ఉంచారు. ఇప్పుడు ఆమె మంచిది కాకపోతే ఆమె చెయ్యిని పట్టుకుని ఎందుకు ఆ దూతలు బయటకు లాగుతారండి అక్కడి నుంచి? అవునా కదండి? కొంతమంది ఇలా అనొచ్చు. ఎలా అనుకున్నారు? లోతును బట్టి లోతు కుమార్తెలు, లోతు భార్య రక్షింపబడ్డారు, బయటకు వచ్చారు అని. అవునండి. అలాగే ఇక్కడ ఒక ఎగ్జాంపుల్గా పాత నిబంధనలోనే, అంటే పితరుల యుగంలోనే ఒక వ్యక్తి కుటుంబాన్ని తీసుకుందాం. ఎవరు అనంటే నోవాహు గారు. జలప్రలయంలో నోవాహు గారి కుటుంబం నోవాహు గారిని బట్టి రక్షింపబడిందా, ఎవరి నీతిని బట్టి వారే రక్షింపబడ్డారా అని ఆలోచన చేస్తే యెహెజ్కేలు గ్రంథము 14వ అధ్యాయములో అక్కడ మంచి విషయాలు ఉంటాయి ప్రియ దేవుని వారులారా.
యెహెజ్కేలు గ్రంథము 14వ అధ్యాయము 14వ వచనం చదవండి.
నోవాహును, దానియేలును, యోబును ఈ ముగ్గురు అట్టి దేశంలో నుండినను
నోవాహును, దానియేలును, యోబును ఈ ముగ్గురును అట్టి దేశములో నుండినను వారు తమ నీతి చేత తమ్మును మాత్రమే రక్షించుకొందురు.
వారు తమ నీతి చేత తమను మాత్రమే రక్షించుకొందురు. ఇదే ప్రభువగు యెహోవా.
ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. వారి నీతి చేత వారినే రక్షించుకుంటారంటండి. ఇంకా 18వ వచనం కూడా చదవండి.
ఆ ముగ్గురును
ఆ ముగ్గురు, ఏ ముగ్గురు అంటే పైన చదువుకున్నాను చూడండి, నోవాహు, దానియేలు, యోబు. ఆ ముగ్గురును దానిలో ఉన్నను నా జీవము తోడు వారు తమ్మును మాత్రమే రక్షించుకొందురు గాని కుమారులనైనను
దానిలో ఉన్నను నా జీవము తోడు వారు తమ్మును మాత్రమే రక్షించుకొందురు గాని కుమారులనైనను కుమార్తెలనైనను
కుమార్తెలనైనను రక్షింపజాలకుందురు.
రక్షింపజాలకుందురు. ఇదే ప్రభువగు యెహోవా.
ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. ఇక్కడ లోతును కూడా అప్లై చేయాలండి. ఆయన నీతి చేత అతన్ని మాత్రమే రక్షించుకోగలడు. అవునా అండి? అక్కడే అబ్రహాము గారు ఏమంటారు అని అంటే, అక్కడ నీతిమంతులు ఒక 50 మంది ఉంటే ఆ ప్రాంతాన్ని నశింప చేయకుండా ఉంటావా, 40 మంది ఉంటే చేయకుండా ఉంటావా, 30 మంది ఉంటే చేయకుండా ఉంటావా అని అంటే ఎంతమందిని ఉంటే అంతమందిని చేయడండి దేవుడు. ఇప్పుడు ఎంతమంది ఉన్నారు నీతిమంతులు? నలుగురే ఉన్నారు. నలుగురు ఎక్కడి నుంచి వచ్చారండి? ఇప్పుడు సోదొమ గోమొర ప్రాంతం నుండి బయటకు వచ్చారు. బయటకు వచ్చిన తర్వాత సంగతి తర్వాత చెబుతాను. రావడం అయితే నలుగురు వచ్చేసారు కదండి. వారి నీతిని బట్టి వచ్చారా రాలేదా అనేది మనం ఆలోచన చేయాలి ప్రియ దేవుని వారులారా. అవునా అండి? ఇంకా మనము ముందుకు కొనసాగినట్లయితే 20వ వచనం కూడా చదవండి. అక్కడ యెహెజ్కేలు, నోవాహును, దానియేలును, యోబును ఈ ముగ్గురు దానిలో ఉన్నను నా జీవము తోడు వారు తమ నీతి చేత తమ్మును మాత్రమే రక్షించుకొందురు గాని కుమారునినైనను కుమార్తెనైనను రక్షింపజాలకుందురు.
నోవాహును, దానియేలు, యోబును ఈ ముగ్గురు దానిలో ఉన్నను నా జీవము వారు తమ నీతి చేత కుమారులనైనను కుమార్తెలనైనను రక్షింపజాలకుందురు.
ప్రభువగు యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు.
మనుషులను పశువులను.
అవునండి, ప్రభువగు యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు. ఇప్పుడు నోవాహు భార్య అందరూ అనుకుంటున్నట్లు, బైబిల్ పూర్తిగా ధ్యానం చేయని వారు అనుకుంటున్నట్లుగా లోతు భార్య ఎటువంటిదండి? దుష్టత్వంతో నిండిపోయిందా, పాపంతో నిండిపోయిందా, లేకపోతే అందరూ అనుకుంటున్నట్లుగా ఆ వచ్చిన దూతలకు ఆహారం పెట్టలేదా, ఆతిథ్యం ఇవ్వలేదా అని అంటే ఇచ్చిందండి. ప్రారంభం నుండి మంచిదేనండి, ఆలోచన చేయాలండి. ఇక్కడ వరకు లోతు భార్యని మొదటి స్థితి ఎలా ఉంది అని అంటే భర్తకు లోబడింది, దేవునికి లోబడింది, వచ్చిన వారికి ఆతిథ్యం ఇచ్చింది, ఆవిడ నీతిని బట్టి ఆవిడే బయటకు రాగలిగింది. లోతు నీతిని బట్టి కాకుండా ఆవిడ నీతిని బట్టే ఆవిడ బయటకు రాగలిగిందండి. మొదటి స్థితి ఎలా ఉందండి? బ్రహ్మాండంగా ఉందండి లోతు భార్య యొక్క మొదటి స్థితి. ఇప్పుడు రెండవ స్థితి, ఆవిడదే రెండవ స్థితి ఎలా ఉంది అనేది ఆలోచన చేద్దాము ప్రియ దేవుని వారులారా.
చూద్దామండి. రెండవ స్థితి, వెనక్కి తిరిగి చూసిన దానిని బట్టి ఆవిడ మొదటి స్థితి కాస్త మారిపోయింది. ఇప్పుడు ఎలా ఉంది అనేది మనం ఆలోచన చేస్తే అసలు ఆవిడ వెనక్కి తిరిగి చూడవలసిన పరిస్థితి ఏంటండి? ఒకవేళ ప్రవాహంలో అంటే వరదలు వస్తున్నాయి చూడండి, ఇప్పుడు మన ప్రాంతం విజయవాడ ఈ ప్రాంతాలలో పరిస్థితి ఎలా ఉంది అని అంటే ఆ వరదలకు కొట్టుకుపోతున్నారండి. అవునండి, ఆ వరదలలో కొట్టుకుపోతున్నారు. ఒకవేళ వారిని వెనక్కి తిరిగి చూస్తే కొట్టుకుపోయే వారిని రక్షించే అవకాశం ఉంటుందండి. గాలిలో ఒకవేళ ఎగిరిపోతూ ఉంటే దానిని కూడా మనము తెచ్చుకునే అవకాశం ఉంటుంది. కానీ ఈ సోదొమ గోమొర ప్రాంతం పరిస్థితి ఏమిటి అని అంటే ఆకాశము నుండి అగ్ని గంధకాలు కిందకు పడి ఆ ప్రాంతం అంతా కాలిపోతుందండి. కాలిపోతున్నటువంటి ఆ ప్రాంతాన్ని తిరిగి చూడడం వలన ఉపయోగం ఏమైనా ఉందా? కాలిపోయిందాన్ని తెచ్చుకోగలమా? తెచ్చుకోవడానికి వెళితే ఆ సమయంలో ఏం జరిగేదనుకున్నారు? వీరు అక్కడ ఉన్నంత సమయము కూడా అగ్ని గంధకాలు పడలేదండి. ఒకసారి చూడండి, ఆదికాండ గ్రంథము 19వ అధ్యాయము 22వ వచనం చదవండి ఒకసారి.
నీవు త్వరపడి
నీవు త్వరపడి అక్కడికి తప్పించుకొని పొమ్ము,
నీవెక్కడ చేరు వరకు
నీవక్కడ చేరు వరకు నేనేమియు చేయలేననెను, అందుచేత ఆ ఊరికి సోయారు అని పేరు పెట్టాను. నువ్వు ఎక్కడి నుంచి వెళ్ళే వరకు నేను ఆ ప్రాంతాన్ని ఏమి చేయలేను అని చెప్పి దేవదూతలు అంటున్నారండి. లోతు సోయారుకు వచ్చే వరకు ఆ దేశమున సూర్యుడు ఉదయించెను.
అప్పుడు యెహోవా సొదొమ మీదను గొమొర్రా మీదను యెహోవా యొద్ద
అప్పుడు యెహోవా సొదొమ మీదను గోమొర్రా మీదను యెహోవా యొద్ద నుండి గంధకమును అగ్నిని ఆకాశము నుండి కురిపించి ఆ పట్టణ మైదానం అంతటిని ఆ పట్టణములో నివసించు వారందరినీ నేల మొలకలను నాశనము చేసెను.
గంధకమును అగ్నిని ఆకాశం నుండి కురిపించి ఆ పట్టణములను నేల మొలకలను నాశనము చేసెను.
వీరు బయటకు వచ్చే వరకు అది కాలిందండి? కాలలేదు. వచ్చేటప్పుడే తెచ్చేసుకోవచ్చు కదా, తెచ్చుకోలేదు. వెనక్కి తిరిగి చూస్తే ఇప్పుడు ఏం జరుగుతుందని వెనక్కి వెళ్తే ఏమవుతుంది? ఈవిడు కూడా ఆ అగ్ని గంధకములతో ఆ గంధకాల మధ్య అగ్ని మధ్య కాలిపోయేదండి. అవునా అండి? వెనక్కి తిరిగి చూసిన ఉపయోగం ఏమి ఉండదు. ప్రవాహంలో కొట్టుకుపోయేదాన్నైనా తిరిగి తెచ్చుకోవచ్చు, గాలిలో ఎగిరిపోతున్న దాన్నైనా వెళ్ళి తెచ్చుకోవచ్చు. కానీ గంధకం వేసి అగ్నితో కాల్చేది తెచ్చుకునే అవకాశం ఉంటుందా అంటే ఉండదు. మళ్ళీ వెనక్కి వెళ్ళే అవకాశం ఉంటుందంటే వీరు బయటకు వచ్చే వరకు ఆపి అప్పుడు తెల్లవారిన తర్వాత అక్కడ గంధకాన్ని అగ్నిని కురిపించినట్లుగా మనము చూడగలము ప్రియ దేవుని వారలారా. అవునండి కాదా? ఆలోచన చేయాలి. ఇంకా మనం ఆలోచన చేస్తే ఇక్కడ మనము తెలుసుకోవలసిన విషయం ఏమిటి అని అంటే, ఆవిడ ఎందుకు వెనక్కి తిరిగి చూసింది?
ఆవిడ ఎందుకు వెనక్కి తిరిగి చూసింది అనేది ఆలోచన చేస్తే ఆమెకున్నటువంటి అత్యాశను బట్టి అండి, శరీరాశ నేత్రాశను బట్టి తిరిగి చూసిందా లేకపోతే ఎందుకు చూసి ఉంటుంది అని ఆలోచన చేస్తే, ఇక్కడ లోతు భార్యను గూర్చి మీకు జ్ఞాపకం ఉందా అని లూకా సువార్త 17వ అధ్యాయము 30వ వచనం నుంచి గ్రంథంలో రాయించాడండి దేవుడు.
ఆ ప్రకారమే
ఒక్క నిమిషం, లూకా సువార్త 17వ అధ్యాయము
లోతు భార్యను జ్ఞాపకం చేసుకున్నాడు.
29 నుంచి చదవండి.
అయితే లోతు
అయితే
అయితే లోతు సోదొమ విడిచిన దినమున ఆకాశము నుండి అగ్నిగంధకములు కురిసి వారందరినీ నాశనము చేసెను.
సొదొమ విడిచిపోయిన దినమున ఆకాశము అగ్ని. ఆ ప్రకారమే మనుష్య కుమారుడు ప్రత్యక్ష దినము
ఆ ప్రకారమే మనుష్య కుమారుడు ప్రత్యక్షమగు దినము జరుగును.
జరుగును.
ఇప్పుడు మనకే లోతు భార్యను గూర్చి చెప్పుకోవలసిన అవసరం ఏంటండి? క్రొత్త నిబంధనలో ఉన్నాం కదా, పాత నిబంధన ధర్మశాస్త్రం కొట్టివేయబడింది కదా, ఆ పాత నిబంధనలో పితరుల యుగంలో సంగతులు మనకెందుకు అని ఆలోచన చేస్తే దానిని ఎత్తి చూపిస్తూ నొక్కి ఒక్కానిస్తూ చెబుతూ ఇక్కడ ఏమి చెబుతున్నారు అని ఆలోచన చేస్తే, ఆ ప్రకారమే మనుష్య కుమారుడు ప్రత్యక్షమగు దినము జరుగును. ఆ రోజు ఏం జరిగిందో అలాగే రెండవ రాకడలో కూడా జరుగుతుంది. యేసుక్రీస్తు మరలా రెండవసారి వచ్చేటప్పుడు జరుగుతుంది. ఆ దినమున మిద్ది మీద ఉండువాడు, ఎంట ఉండువాడు తన సామాగ్రిని తీసుకొనుటకు దిగకూడదు. ఈవిడ బయటకు వచ్చింది కదండి, ఆవిడ సామాగ్రి ఏమైనా అక్కడ ఆ ప్రాంతంలో ఉండిపోయాయేమో. సొదొమ గొమొర్రాలో ఏమేమి ఉంటాయి అని అంటే, వీరు బహు ఏం కలిగిన వారండి, ఆస్తిపరులు. వీరి ఆస్తి ఒకే ప్రాంతంలో ఉండి నివసించడానికి సరిపడే ప్రదేశం లేదండి. ఎవరెవరు అంటే అబ్రహాము గారు, లోతు గారు. అంత ఆస్తిపరులండి. ఈ ఆస్తి కాలిపోతుంది అని చూసి ఉండొచ్చండి ఆవిడ. ఇంకా ఎందుకు చూసింది అని అంటే కిందకి చదవండి తెలుస్తుంది.
లోతు భార్యను జ్ఞాపకము చేసుకొనుడి,
లోతు భార్యను జ్ఞాపకము చేసుకొనుడి, తన ప్రాణము రక్షించుకొన గోరువాడు దానిని పోగొట్టుకొనును, దానిని పోగొట్టుకొనువాడు దానిని సజీవముగా కాపాడుకొనును.
తన ప్రాణమును రక్షించుకొనువాడు దానిని పోగొట్టుకొనును, దాన్ని పోగొట్టుకునివాడు దానిని సజీవముగా కాపాడుకొనును. ఆ రాత్రి ఇద్దరు
అవునండి, ఈవిడ తన ప్రాణము పోతుందేమో అని భయపడిందండి. దీనికి ఏమైనా ఆధారం ఉందా అంటే ఖచ్చితంగా ఉందండి. లోతు కూడా భయపడ్డాడండి, ఈవిడే కాదు లోతు కూడా భయపడ్డాడు. చూడండి, ఇదే ఆదికాండ గ్రంథము 19వ అధ్యాయము దగ్గరకు వచ్చేయండి. 19వ అధ్యాయము దగ్గర 18 నుంచి చదివితే,
లోతు, ప్రభువు అలాగు కాదు,
లోతు లోతు, ప్రభువా అలాగూ కాదు, ఇదిగో నీ కటాక్షము నీ దాసుని మీద వచ్చినది, నా ప్రాణము రక్షించుట వలన నీవు నా ఎడల కనుపరిచిన కృప ఘనపరచితివి, నేను ఆ పర్వతమునకు తప్పించుకొని పోలేను,
ఇదిగో నీ కటాక్షము నీ దాసుని మీద వచ్చినది. నా ప్రాణము రక్షించుట వలన నీవు నా ఎడల కనుపరచిన కృపను కనపరిచితివి. నేను ఆ పర్వతమునకు తప్పించుకుని పోలేను. ఈ కీడు నాకు సంభవించి చచ్చిపోవుదునేమో.
ఈ కీడు నాకు సంభవించి చచ్చిపోవుదునేమో, ఇదిగో పారిపోవుటకు చచ్చిపోవుదునేమో అని చెప్పి ఏమనుకుంటున్నాడండి?
ఇదిగో పారిపోవుటకు ఈ ఊరు సమీపంలో ఉన్నది.
ఆయన భయపడుతున్నాడండి. అవునండి, భయపడుతున్నాడు. ఇప్పుడు మనము ఒక ఎగ్జాంపుల్ ఆలోచన చేస్తే ఎలా ఉండాలి అని అంటే, ఏదైనా పెద్ద సమస్య వస్తుందండి, కుటుంబం ఉంది, కుటుంబంలో ఎంత పెద్ద సమస్య అయినా కుటుంబ యజమాని భయపడకూడదండి. కుటుంబ యజమానికి భయం ఉంటుంది, కానీ ఎవరు ఎదురుగా భయపడకూడదంటే భార్య ఎదురుగా, పిల్లల ఎదురుగా భయపడకూడదు. అవునండి, ఆలోచన చేయాలి. భయపడితే వీరు మగవాడే పురుషుడే భయపడుతున్నాడు, మేము పిల్లలము లేక మేము స్త్రీలము, మేము భయపడమా అని వారు ఇంకా భయపడతారు. అదే పురుషుడు ధైర్యముగా ఉండి ఈ మాట చెబితే ఏం కాదు, మనం రక్షింపబడతాం, దేవుడు రక్షిస్తాడు అని అంటే వారు ఎలా ఉంటారండి? ధైర్యముగా ఉంటారు. ప్రియ దేవుని వారులారా, ఇక్కడ లోతుగారే భయపడ్డారు. ఈ భయాన్ని కాస్త ఈవిడ ఏం చేసింది అని అంటే వెనుదిరిగి చూసిందండి. రెండవ స్థితి ఏమైపోయింది అని అంటే తన ప్రాణాన్ని రక్షించుకోవాలనుకుంది, తన ప్రాణాన్ని రక్షించుకోవాలనుకుంది. కానీ వెనుదిరిగి చూడడాన్ని బట్టి ఉప్పు స్తంభం అయిపోయి నేటికి కూడా అలాగే ఉంది. ప్రియ దేవుని వారులారా, అలాగే దేవుడు క్రొత్త నిబంధన ప్రకారము తన రక్తములో కడగబడితే, పాపములో నుండి మనము దాటిపోతే మరలా వెనక్కి తిరిగి చూసే పని మనము చేయకూడదండి. చేస్తే మన పరిస్థితి కూడా ఇలాగే ఉంటుంది. ప్రియ దేవుని వారులారా, ఇంకా మనం ఆలోచన చేస్తే తాను నిలుచున్నాననే తలంచేవాడు నిలిచి ఉండాలి, పడిపోయేటట్టు చేసుకోకూడదు. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 10వ అధ్యాయము 12వ వచనం చదవండి.
తాను నిలుచుచున్నానని తలంచుకొనువాడు
తాను నిలుచున్నానని తలంచువాడు పడకుండునట్లు, నేను దాటేశాను ఇంకా నాకేం కాదని వెనక్కి తిరిగిందండి ఆవిడ, పడిపోయిందండి.
పడకుండునట్లు జాగ్రత్తగా చూచుకొనవలెను.
అవునా అండి? ఏం దాటేశాను అనుకుంది? సొదొమ ప్రాంతాన్ని దాటేశాను అనుకుంది, వెనక్కి తిరిగింది, పడిపోయిందండి. అవునా కాదండి? ఇంకా ఈవిడ వల్ల జరిగిన నష్టం ఏమిటి అని అంటే సామెతల గ్రంథము 14వ అధ్యాయము 1వ వచనం చదవండి.
జ్ఞానురాలు తన ఇల్లు కట్టును,
జ్ఞానురాలు తన ఇల్లు కట్టును,
మూఢురాలు తన చేతులతో తన ఇల్లు
మూడురాలు తన చేతులతో తన ఇల్లు తానే ఓడబెరుకును.
ఓడబెరుకును.
ఓడబెరుకును. ఈవిడేం చేసింది అనుకున్నారండి? తన ఇల్లు తానే ఓడబెరుక్కుంది. ఎలా ఓడబెరుక్కుంది అని అంటే ఆవిడ మధ్యలో ఆగిపోయింది. ప్రయాణంలో మధ్యలో ఆగిపోవడాన్ని బట్టి ఏం జరిగింది అని అంటే, ఒకవేళ తల్లి గనక భర్తతో కుమార్తెలతో పాటు వచ్చి ఉంటే కుమార్తెలు తప్పు చేసే అవకాశం ఉంటుందండి? ఉండదండి. ఎందుకు అనంటే కుమార్తెలకు ఆ ఆలోచన వచ్చేసరికి తల్లి ఏం చెప్పేదండి? మొదట తండ్రి చెప్పాడు చూడండి ఒక మాట, ఈ వీరు నా ఇంటి నీడను ఆశ్రయించారు, వీరిని ఏమి చెయ్యొద్దు, అవసరమైతే నాకు ఇద్దరు కుమార్తెలు ఉన్నారు, ఆ ఇద్దరు కుమార్తెలను మీ ఇష్టం వచ్చినట్లు చేయండి అని చెప్పాడు చూడండి భర్త. అప్పుడు ఆవిడ దేవుడు ఏమీ ఇలా జరగనివ్వడు అని భర్త మాటకి ఆవిడ ఏం చెప్పలేదండి, ఎదురు చెప్పలే, వద్దు అనే మాట చెప్పలే. అవునా అండి? ఇక్కడ కూడా ఒకవేళ ఈవిడ ఉండుంటే, అమ్మ మీకు మిమ్మల్ని తల్లుల్ని చేయడానికి భర్త లేడు, పురుషులు లేడు, లోక మర్యాద చొప్పున అనుకుంటున్నారు, దేవుడు అక్కడ రక్షించిన ఆయన ఇక్కడ మనల్ని రక్షించడా, మీకు భర్తలను ఇవ్వడా, లోకం అంతా ప్రపంచమంతా ఉన్న పురుషులు చనిపోలేదు, ఓన్లీ సొదొమ గోమొరలో మాత్రమే చనిపోయారమ్మా అని ఆ తల్లి చెప్పేదా? చెప్ప ఉండకపోదండి. ఈవిడేం చేసిందండి? రెండవ స్థితి ఆవిడది, లోతు భార్య రెండవ స్థితి ఎలా ఉంది అని అంటే ఇలా ఉంది ప్రియ దేవుని వారులారా. మరొక పర్యాయం చదవండి, సామెతల గ్రంథము 14వ అధ్యాయం 1వ వచనం.
జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూఢురాలు తన చేతులతో తన ఇల్లు ఓడబెరుకును.
జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూడు రాలు తన చేతులతో తన ఇంటిని తానే ఓడబెరుకును.
ఓడబెరుకును.
అవునండి. నీవు నీ పిల్లల పిల్లలను చూచెదవు అని కీర్తనల గ్రంథంలో ఉంటుంది కదండి, 28వ అధ్యాయం అనుకుంటా, చూడండి ఒకసారి కీర్తనల గ్రంథము.
నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె నుండును.
నీ పిల్లల పిల్లలను చూచెదవు,
నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె
నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలెనుందురు.
నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు.
6వ వచనంలో ఉన్నదండి, కీర్తనల గ్రంథము 128వ అధ్యాయం 6వ వచనంలో, నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు.
నీ పిల్లల నీవు
ఈ ఇద్దరు కుమార్తెలకు ఇద్దరు జనాంగం పుట్టారండి. ఒకరు అమ్మోనీయులు, ఇద్దరు రెండో వాడు మోయాబీయుడు. వారితో ఎవరిని కలవద్దన్నాడండి దేవుడు? ఇశ్రాయేలీయుల్ని కలవద్దన్నాడు. ముందు పాఠంలో మనం చెప్పుకున్నాం, అవునండి.
ఎటువంటి పిల్లలను చూచేదవు అని చెప్పాడు. కానీ ఎటువంటి పిల్లలు పుట్టారండి? వాళ్ళని చూసినా ఏమన్నా ఉపయోగం ఉందా? ఏమి లేదు. ఈ పిల్లలు పుట్టడానికి కారణం ప్రత్యక్షంగా కుమార్తెలైనప్పటికీ పరోక్షంగా ఎవరు అని అంటే లోతు భార్య. ప్రియ దేవుని వారులారా, అవునా అండి? లోతు భార్య రెండవ స్థితి ఎలా ఉంది? మనం మొదటి స్థితి ఎలా ఉందో ఆ స్థితిని మనం కాపాడుకోవాలి. ప్రియ దేవుని వారులారా, మనం రక్షింపబడిన తర్వాత మరలా పాపం వైపు మనం తిరగకూడదు. లోతు భార్య జీవితము నుండి ఇది మనము నేర్చుకోవలసిన నీతి. ఆలోచన చేస్తున్నారండి? ఇప్పటి వరకు ఓపికగా వినిన మీ అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అందరికీ వందనాలు.